హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Affsuz Channel. ఈ రోజు మన వీడియో వచ్చేసి మన హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో బోర్డింగ్ పాస్ అనేటువంటిది ఏ విధంగా తీసుకోవాలి. చాలా మంది టికెట్స్ ఆన్లైన్ లో బుక్ చేసుకుంటారు, అదేవిధంగా చాలా తక్కువ మంది ఆఫ్లైన్ లోకి వెళ్ళి బుక్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆన్లైన్ లో బుక్ చేసుకున్న తర్వాత మనకి బోర్డింగ్ పాస్ కోసం మనమైతే ఎయిర్పోర్ట్ కి అయితే వచ్చేస్తాము. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో వాళ్ళు చాలా మందికి తెలుస్తుంది. ఒకవేళ ఎయిర్పోర్ట్ కి వచ్చిన ఈ విధంగా తీసుకోవాలనేటువంటిది కూడా తెలుస్తుంది అనుకుంటున్నాను. తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నాం కదా మనం, మనకి హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో ఇక్కడ మనకి మిషన్స్ అనేటువంటివి ఏర్పాటు చేయడం జరిగింది. బోర్డింగ్ పాస్ వి ఎవరు వచ్చినా సరే ఇక్కడ చెకింగ్ అనేటువంటిది ఈ విధంగా చేసుకుంటారు. అక్కడ మనం చూస్తున్నాము ప్రయాణికులు కూడా తన టికెట్ ని ఆన్లైన్ లో చేసుకునేటువంటి టికెట్ ని తీసుకొచ్చి ఇక్కడ బోర్డింగ్ పాస్ అనేటువంటిది తీసుకుంటున్నారు. బయటనే మనకి టెర్మినల్ 2, మనము టెర్మినల్ 2 లో మనం దిగిందాడే ఈ విధంగా మనకి మిషన్స్ అనేటువంటివి ఉంటాయి. ఆల్రెడీ అక్కడ మనకి ప్రయాణికులు అయితే టికెట్ అయితే తీసుకుంటున్నారు. మీరు కూడా టికెట్ ఒకవేళ ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే గంట ముందే బోర్డింగ్ పాస్ కి రావాలనేటువంటిది చాలా మంది అనుకుంటారు. కానీ ఇక్కడ మనకి బోర్డింగ్ పాస్ కి వెళ్ళక ముందే మనం బయటనే మనం బోర్డింగ్ పాస్ తీసుకొని లోపలికి డైరెక్ట్ వెళ్ళవచ్చు. అక్కడ లైన్ లో కూడా నిలవాల్సిన అవసరం అనేటువంటిది ఉండదు. చూస్తున్నారు కదా మిషన్స్ మనకి ఏ విధంగా ఉన్నాయో కూడా చూద్దాము. మనం ఏ విధంగా తీసుకోవాలి బోర్డింగ్ పాస్ కూడా ఇక్కడైతే మనం చూద్దాము. చూస్తున్నాం కదా ఇండిగో, ఎయిర్ ఇండియా, అదే విధంగా ఇండియా ఎక్స్ప్రెస్ ఉంది. ఇండిగో మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ PNR number, booking reference number అనేటువంటిది మనకి ఆన్లైన్ లో మనం టికెట్ తీసుకుంటాం కాబట్టి దాని మీద అనేటువంటిది ఉంటది. అదేవిధంగా ఎయిర్ ఇండియా కూడా ఒకవేళ ఎయిర్ ఇండియా మీద వెళ్తున్నారంటే ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఉంటాయి. ఆ టికెట్ మీద కూడా మనకి బుకింగ్ రిఫరెన్స్ నెంబర్ అనేటువంటిది ఉంటది. అది కూడా ఇక్కడ చూస్తున్నాం చూడండి, వచ్చేస్తుంది. ఒకవేళ బుకింగ్ రిఫరెన్స్ నెంబర్ లేకపోతే ఈ టికెట్ నెంబర్ అనేటువంటి ఉంటది, లేకపోతే బార్ కోడ్ అనేటువంటిది ఉంటది ఎయిర్ ఇండియాకి. మనము మళ్ళొకసారి కూడా చూద్దాం. ఇది మళ్ళొకసారి ఒకవేళ బుకింగ్ రిఫరెన్స్ నెంబర్ కూడా మనకి ఉంటది ఎయిర్ ఇండియా మీద మనం. సో కాబట్టి ఒకవేళ తీసుకోవాలంటే ఈ టికెట్ నెంబర్ కూడా మనకి దాంట్లో మెన్షన్ చేస్తాడు. మనం ఆన్లైన్ లో టికెట్ ఒకవేళ తీసుకున్నట్లయితే. మళ్ళొకసారి చూద్దాం ఎయిర్ ఇండియా అనేది చూడండి. మళ్ళొకసారి కూడా నేను చూపిస్తున్నా. ఎయిర్ ఇండియా మీద ఇట్లా క్లిక్ చేసినట్లయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఈ విధంగా మనం ఇన్స్ట్రక్షన్స్ చదువుకొని కంటిన్యూ చేసినట్లయితే ఇక్కడ మనకు రైట్ సైడ్ లో బార్ కోడ్ వస్తుంది, స్కాన్ చేసుకోవచ్చు. అదే విధంగా ఈ టికెట్ నెంబర్ అనేటువంటిది మనకి టికెట్ మీద ఉంటది కాబట్టి టికెట్ మీద ఎంటర్ చేయొచ్చు. లేకపోతే బార్ కోడ్ మీద మనం కింద పెట్టినట్లయితే ఆటోమేటిక్ గా బోర్డింగ్ పాస్ అనేటువంటిది వస్తది. ఒకవేళ ఇది కూడా కాలేకపోతే గానీ మనకు బుకింగ్ రిఫరెన్స్ నెంబర్ అనేటువంటిది ఉంటది టికెట్ మీద. ఆ యొక్క బుకింగ్ రిఫరెన్స్ నెంబర్ మనం ఈ విధంగా ఇక్కడ టైప్ చేసినట్లయితే మనకి బోర్డింగ్ పాస్ అనేటువంటిది మనకి వస్తుంది ఎయిర్ ఇండియా కంపెనీ ఒకవేళ టికెట్ ఉంటే గానీ. అదేవిధంగా స్పైస్ జెట్ ఒకవేళ టికెట్ ఉంటే గానీ అది కూడా PNR number కూడా మనకి అక్కడ రిఫరెన్స్ నెంబర్ కూడా అక్కడ కూడా టైప్ చేసినట్లయితే అది కూడా మనకి ఆటోమేటిక్ గా మనకి బోర్డింగ్ పాస్ అనేటువంటిది బయటికి వస్తూనే ఉంటది. సో కాబట్టి చూడండి ఎన్ని విధాలుగా ఉన్నాయి. మన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కూడా ఉంది మనకి. చూడండి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కూడా మనం చూసినట్లయితే బార్ కోడ్ అనేటువంటిది మనకి టికెట్ మీద ఏ విధంగా ఉంటది కాబట్టి దాన్ని మనం ఇక్కడ కింద పెట్టినట్లయితే మనకి స్కాన్ చేసిన ఆటోమేటిక్గా స్కాన్ చేసుకొని బోర్డింగ్ పాస్ అనేటువంటిది వస్తుంది. ఒకవేళ మనకి ఈ విధంగా మనకి పాస్పోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి పాస్పోర్ట్ కూడా మనం స్కాన్ చేయొచ్చు. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మళ్ళీ చూపిస్తున్నా చూడండి, Air India Express booking reference number కూడా మనకు ఆరు లెటర్స్ అనేటువంటివి ఉంటాయి. అవి మనం క్లిక్ చేసినట్లయితే మనకి బోర్డింగ్ పాస్ అనేటువంటిది మనకి వస్తుంది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కూడా చూస్తున్నాం కదా, చాలా రకాల ఎయిర్లైన్స్ అనేటువంటివి చాలా రకాలుగా ఉన్నాయి. మనం ఏదైనా సరే మనం తీసుకున్న ఏ యొక్క ఎయిర్లైన్ ద్వారా వెళ్ళాలనుకున్నా మనకైతే ఇక్కడ మిషన్స్ అయితే మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. బయటనే మనం టెర్మినల్ 2 మనం దిగిందాడే, కార్ దిగిందాడే మనం వచ్చి చెక్ చేసుకోవచ్చు. చాలా చాలా మిషన్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్క ఫ్లైట్ కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క మిషన్ అనేటువంటిది మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అక్కడ మనకి ప్రయాణికులు కూడా మనకి తీసుకొని అయితే వెళ్తున్నారు. మీరు కూడా ఒకవేళ మీరు కూడా ఎక్కడైనా వెళ్తున్నారు, బాంబే వెళ్తున్నారు, ఎక్కడైనా బయటికి విదేశాన్ని దుబాయ్ వెళ్తున్నారు, యునైటెడ్ స్టేట్ కి వెళ్తున్నారు, బంగ్లాదేశ్ వెళ్తున్నారు, ఎక్కడంటే అక్కడ వెళ్తున్నారు, మీరు ప్రయాణం చేయాలనుకుంటున్నారు, గోవా చేయాలనుకున్నారు, బెంగళూరు చేయాలనుకుంటున్నారు, ప్రతి ఒక్క దానికి మనం బోర్డింగ్ పాస్ తీసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్క అవసరం ఉంటది. గంట ముందే వెళ్ళాల్సి ఉంటది కాబట్టి సో మీరు ఈ విధంగా తీసుకొని లోపలికి వెళ్ళి మీరు ప్రయాణం అయితే ఇక్కడ మీరు చేయొచ్చు. చూడండి ఎంత మంచిగా మనకి ఇక్కడ ఏర్పాటు అయినటువంటిది చేశారు. ఇక్కడ ప్రతి ఒక్క ప్రయాణికులకు ప్రతి ఒక్క అవసరానికి వాళ్ళకి తగిన విధంగా వాళ్ళకి టైం అనేటువంటిది వేస్ట్ కాకుండా ఈ విధంగా తీసుకొని అయితే లోపలికి వెళ్తారు అనేటటువంటిగా మనకి ఏర్పాటు అయితే చేశారు. సో కాబట్టి మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా ఫ్లైట్ అయితే ప్రయాణం అయితే చేయండి, చాలా బాగుంటది, మంచి ప్రయాణం ఉంటది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.